రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎలక్షన్ అయ్యి నూతన ప్రభుత్వం ఏర్పడినప్పటికీ, అంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని ఉద్దేశం కాదు, ఎందుకంటే కొత్తగా ఏర్పడింది కాబట్టి కొన్నాళ్ళు టైం ఇవ్వాలని మా పార్టీ అందరూ కూడా ఇది చేసి ఆలోచించాం. కానీ ఈరోజు సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి రైతులకి రైతుల దగ్గర దోచుకొని పెట్టుబడిదారి వ్యవస్థలు అందరూ కూడా దోచుకొని మధ్యతరగతి ప్రజలకి కాయగూరల ధరలు, నిత్యావసర ధరలు అదుపులో అందుబాటులో లేకపోవడం వల్ల ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దీన్ని ప్రభుత్వం తక్షణమే తిరిగి తీసుకొని రేట్లు తగ్గేలాగా చూడాలని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. రానున్న కాలంలో రేట్లు పెరిగితే కంపల్సరీగా కమ్యూనిస్టులు రోడ్డు ఎక్కుతారు. కానీ ఈరోజు ఆ సామాన్య ప్రజలకి నిత్యావసర వస్తువుల ధరలు అందుబాటులో ఉంచాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎలక్షన్ అయ్యి నూతన ప్రభుత్వం ఏర్పడినప్పటికీ, అంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని ఉద్దేశం కాదు, ఎందుకంటే కొత్తగా ఏర్పడింది కాబట్టి కొన్నాళ్ళు టైం ఇవ్వాలని మా పార్టీ అందరూ కూడా ఇది చేసి ఆలోచించాం. కానీ ఈరోజు సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి రైతులకి రైతుల దగ్గర దోచుకొని పెట్టుబడిదారి వ్యవస్థలు అందరూ కూడా దోచుకొని మధ్యతరగతి ప్రజలకి కాయగూరల ధరలు, నిత్యావసర ధరలు అదుపులో అందుబాటులో లేకపోవడం వల్ల ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దీన్ని ప్రభుత్వం తక్షణమే తిరిగి తీసుకొని రేట్లు తగ్గేలాగా చూడాలని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. రానున్న కాలంలో రేట్లు పెరిగితే కంపల్సరీగా కమ్యూనిస్టులు రోడ్డు ఎక్కుతారు. కానీ ఈరోజు ఆ సామాన్య ప్రజలకి నిత్యావసర వస్తువుల ధరలు అందుబాటులో ఉంచాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ.